దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. యోహాను సువార్త 12వ అధ్యాయము 17వ వచనము. ఆయన లాజరును సమాధిలో నుండి పిలిచి మృతులలో నుండి అతని లేపెను. బేతనియాను గ్రామంలో మార్తా, మరియా, లాజరు అనువారు తల్లిదండ్రులు లేని సహోదరి సహోదరులుగా నివసిస్తున్నారు. వారిలో లాజరు రోగి అయి ఉన్నాడు. యేసు బేతనియా వెళ్ళినప్పుడల్లా వారు యేసును వారి ఇంట చేర్చుకొనిచుండేవారు, ఆతిథ్యం ఇచ్చేవారు. యేసు వారిని ప్రేమించాడు. లాజరు మరణించెనని యేసుకు తెలిసి తన శిష్యులతో కలిసి బేతనియకు వెళ్ళాడు. లాజరును 4 దినముల తర్వాత తిరిగి జీవింపచేశాడు. యేసును ఎరగక ముందు, అనగా ఆయనకు వారి హృదయాల్లో చోటు ఇవ్వకముందు మార్తా పనుల ఒత్తిడితో సణుక్కుంటూ ఉండేది. మరియా ఆయన పాదాల వద్ద కూర్చునేది. లాజరు ఆ సమయంలో గృహంలోనే ఉండేవాడు కాదు. కానీ యేసును వారి గృహంలో చేర్చుకునటం మాత్రమే కాకుండా వారి హృదయాల్లో చేర్చుకున్నప్పుడు మార్తా ఆయనకు ఉపచారం చేసింది. లాజరు ఆయనతో పాటు భోజనానికి కూర్చున్నాడు. మరియా తన పాపములను ఒప్పుకొని విలువైన అత్తరును ఆయన పాదములకు పూసి కన్నీటితో ఆయన పాదములు కడిగింది. యేసును కలిగి ఉన్న కుటుంబము సమర్పణ కలిగిన వారిగా ఉంటారు. అలాగే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 45వ వచనం కనుక చూసుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడును. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని ఒక భక్తిపరుడు కైజరేలో ఉండేవాడు. అతడు అతని ఇంటి వారందరూ దేవుని యందు భయభక్తులు గలవారై ఉండి ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు ప్రజలకు ధర్మకార్యాలు చేస్తూ ఉండేవారు. అతడు ప్రార్థన కార్యములను చేయుటను బట్టి దేవుని దూత కొర్నేలి వద్దకు వచ్చి, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురుని పిలిపించు, అతడు సీమోనను ఒక చర్మకారుని ఇంట ఉన్నాడని చెప్పాడు. మరునాడు తన వద్దనున్న భక్తిపరుడైన సైనికుని పనివారిని కలిపి పేతురును పిలుచుకురమ్మని పంపించాడు శతాధిపతి కొర్నేలి. దేవుని మాటకు లోబడి పేతురు వచ్చిన వారితో కలిసి కొర్నేలి ఇంటికి వెళ్ళాడు. అప్పటికే కొర్నేలి తన బంధువులను స్నేహితులను పిలిపించుకొని సిద్ధపాటు కలిగి పేతురు కొరకు ఎదురు చూడసాగాడు. పేతురు కొర్నేలి ఇంటికి రాగా కొర్నేలి అతడిని ఇంటిలోనికి సాదరంగా ఆహ్వానించాడు. పేతురు ప్రభువును గూర్చి వారికి బోధించుచుండగానే వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చింది. వారందరిపై పరిశుద్ధాత్మ వరము కుమ్మరింపబడింది. యేసుక్రీస్తు నామమందు వారందరూ బాప్తిస్మం అంటే రక్షణ పొందుకున్నారు. ఇజ్రాయేలీలేమి అన్యులేమి అందరికీ ప్రభు ఆయన. ఆయన యందు భయభక్తులు కలిగి నీతిగా నడుచుకుని వారిని వారి ప్రార్థనలను ఆయన అంగీకరించడమే కాక వారికి రక్షణ కలుగజేయువాడు.
కొర్నేలి ఒక అన్యుడైనను అతడు దేవుని పట్ల కలిగి ఉన్న భయభక్తులను బట్టి, చేసెడి ధర్మకార్యములను బట్టి అతడికి సువార్త ప్రకటింపబడగా అతడు అతడి కుటుంబము దేవుని అంగీకరించడమే కాక వారి కుటుంబంలో చేర్చుకొనుటను బట్టి కుటుంబమంతా రక్షింపబడింది. దేవుని కలిగిన వారు రక్షణ కలిగిన వారిగా, రక్షణ వస్త్రము ధరించెడి వారిగా ఉంటారు. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 17వ వచనం గనక చూసుకున్నట్లయితే, వారు విధేయులగుటకు మనస్సు లేని వారై తమ మధ్య నీవు చేసిన అద్భుతములను జ్ఞాపకము చేసుకొనక తమ మనస్సును కఠినపరుచుకొనిరి, నీ మీద తిరుగుబాటు చేసిరి. అదే విధముగా లూకా సువార్త 1వ అధ్యాయము 77, 78 వచనాలను గనుక చూసుకున్నట్లయితే, ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుచుదువు. గ్రాహం స్టూవర్ట్ స్టెయిన్స్ ఆస్ట్రేలియా దేశస్థుడు. ఇతడు 1941 సంవత్సరంలో జన్మించాడు. ఒకరోజు చర్చిలో ఇండియాలోని ఒరిస్సాలోని కుష్ఠరోగులను అంటరాని వారిగా చూస్తారు, వారికి తినడానికి తిండి కూడా లేదు, కానీ వారు దేవుని దృష్టికి మంచివారని మెసేజ్లో చెప్పడం జరిగింది. గ్రాహం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడు అతడి వయస్సు 14 సంవత్సరాలు. అతడు ఆ విషయాన్ని తన యొక్క నోట్బుక్లో వ్రాసి ప్రార్థించసాగాడు. దేవా, నన్ను ఉపయోగించుకో, ఎవరూ వెళ్ళని చోటికి నేను వెళతాను అని. అప్పుడు దేవుడు వెళ్ళమని సమాధానమిచ్చాడు. అప్పుడు అతడి వయసు 24 సంవత్సరాలు. అతడు ఇండియాలోని ఒరిస్సాకు వచ్చాడు. భాష తెలియదు, వారి పద్ధతులు తెలియవు, అంటే ఆచార వ్యవహారాలు తెలియవు. అయినా తాను ఎందుకు వచ్చాననే స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నాడు. అక్కడ తన సేవా పని ప్రారంభించాడు. కుష్ఠరోగి కాళ్ళు పట్టుకుని క్లీన్ చేయబోతుండగా ఆ కుష్ఠరోగి, నీవు నన్ను ముట్టుకోకు, నేను అంటరాని వాడిని అని చెప్పినప్పుడు, నీవు యేసుక్రీస్తుకు అంటరాని వాడివి కానప్పుడు నాకును కాదు అంటూ అక్కడి కుష్ఠరోగులకు సేవ చేస్తూ సువార్తను కూడా ప్రకటించసాగాడు. గ్రాహం చేస్తున్న సేవను చూసిన ఆస్ట్రేలియాకు చెందిన గ్లాడిస్ అనే ఆమె గ్రాహంను కలిసి అతడితో పాటు తానును సేవ చేయసాగింది. వారిరువురు ఒకరినొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు పిల్లలు పుట్టారు. గ్రాహం అక్కడ రోగులకు సేవ చేయటం, పిల్లలకు చదువు చెప్పడం, సువార్త ప్రకటించడం చేసేవాడు. ఒకరోజు మతోన్మాదులు గుంపుగా వచ్చి అతడిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పారు. కానీ గ్రాహం వారిని విడిచి వెళ్ళటం ఇష్టం లేక అక్కడే ఉండిపోయాడు. ఒకరోజు అతడు తన ఇద్దరు కొడుకులతో కలిసి జీపులో వస్తుండగా, అప్పుడు సమయం రాత్రి 12 గంటలు కావడంతో పిల్లలు జీపులోనే నిద్రపోయారు. గ్రాహం కూడా వారితో కలిసి జీపులోనే నిద్రిస్తుండగా మతోన్మాదులు ఒక పెద్ద గుంపుగా వచ్చి ఆ జీపుపై పెట్రోల్ పోసి ఆ జీపుకు నిప్పంటించారు. గ్రాహం తన ఇద్దరు కుమారులు ఆ జీపులోనే కాలి బూడిదైపోయారు. ప్రపంచమంతా ఒక్కసారిగా ఈ విషయం విని నివ్వెరపోయింది.
ప్రపంచమంతా వారిపై ఆగ్రహంగా ఉండగా గ్రాహం భార్య మాత్రం వారిని క్షమిస్తున్నట్లుగా స్టేట్మెంట్ ఇచ్చారు. నాకు వారిపై ఎటువంటి ద్వేషము లేదు, యేసుక్రీస్తు నన్ను క్షమించారు కాబట్టి నేను కూడా వారిని క్షమిస్తున్నాను అని. కొన్ని రోజులకు అక్కడ గ్రాహం పేరు మీద ఒక హాస్పిటల్ స్థాపించబడింది. ప్రభువుని ప్రేమ కలిగి జీవించడి వారు ఇతరులను క్షమించడి మనసు కలిగిన వారిగా ఉంటారు. ఇతరులనే కాదు, తమను ద్వేషించే వారిని కూడా క్షమించి ప్రేమించగలుగుతారు. దేవుని కలిగిన కుటుంబమే ఈ విధమైన మనస్సు ప్రవర్తన కలిగిన వారిగా జీవించగలుగుతారు. మనమును మన చుట్టూ ఉన్న వారిని ప్రేమించడమే గాక క్షమాగుణము కలిగిన వారముగా దేవునిని మన హృదయాలలోనే గాక మన కుటుంబాలలోనూ చేర్చుకునే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.